అనగనగా ఒక ఊరిలో రెండు తాబేలు ఉండేవి. ఆ రెండు తాబేళ్ళు స్నేహితురాలు. ఆ రెండు తాబేళ్ళు వాటర్ దగ్గరికి వెళ్తాయి. వెళ్ళి అక్కడ ఆడుకుంటా ఉంటాయి. ఆ రెండు తాబేళ్ళు వెళ్ళి ఫస్ట్ తాబేలు చెప్తుంది, మన ఇద్దరు ఆ పూల తోట దగ్గరికి వెళ్ళి పోటీ పడదామా అంటుంది. రెండవ తాబేలు కూడా సరే అంటుంది. ఇద్దరు వెళ్ళి పోటీ పడతారు. ఫస్ట్ తాబేలు సెకండ్ తాబేలుని ఓడించి పడుతుంది. రెండవ తాబేలు సరే అంటుంది. రెండవ తాబేలు చెప్తుంది, మన ఇద్దరు ఎప్పుడు వాటర్లోనే ఉంటాం కదా, బయటికి వెళ్దామా అంటుంది. సరే అంటుంది ఫస్ట్ తాబేలు కూడా. ఇద్దరు వెళ్తారు. వెళ్ళినాక నక్క కనపరుస్తుంది. నక్క వాళ్ళిద్దరిని పట్టుకుంటుంది. పట్టుకొని చెప్తారు వాళ్ళిద్దరు. చెప్పి, నువ్వు మమ్మల్ని పట్టుకోలేవు, మేము చాలా గట్టిగా ఉంటాము, మేము వాటర్లో ఉంటేనే నువ్వు మమ్మల్ని పట్టుకుంటావు అని చెప్తుంది. అయినా అది వినకన్నా నేను మిమ్మల్ని తినేస్తాను అని చెప్తుంది. వాళ్ళిద్దరూ పట్టించుకోకుండా ఇద్దరు వెళ్తారు. నేను వాటర్లోనే ఉంటా, నువ్వు మమ్మల్ని తిను అంటుంది సెకండ్ తాబేలు. ఆ నక్క ఏం చేసిందంటే ఆ రెండు తాబేలు పంపిస్తుంది. మళ్ళీ ఏం చేస్తాయంటే అవి తిరిగి రావు.